హాయ్! మీరు పిజ్జా ప్రియులా? అయితే ఈ కర్రీ మీకు తప్పకుండా నచ్చుతుంది. అదే capsicum tomato egg complete pizza లాగానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక రెండు ఆనియన్స్ని తీసుకోండి, ఐదారు పచ్చిమిర్చి తీసుకోండి, ఒక నాలుగు అల్లం ముక్కలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టేసి పెట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఒక హాఫ్ కేజీ క్యాప్సికమ్ను కట్ చేసి పెట్టుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక మనము స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనము జీలకర్ర ఆవాలు వేసేసుకొని, ఇంతకుముందు మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్టును ఇందులో పచ్చి వాసన పోయే వరకు కలుపుతూ ఉంటూ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఈలోపు మనం ఏం చేద్దామంటే ఒక ఎనిమిది జీడిపప్పులు తీసుకొని కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇది ప్రిపేర్ చేసుకునే లోపు ఇది ఇక్కడ మగ్గిపోతూ ఉంటుంది మన ఆనియన్ పేస్ట్. చూడండి దగ్గరికి అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసేసి కొంచెం కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ను యాడ్ చేసుకుందాము. ఈ క్యాప్సికమ్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ కలుపుతూ ఉండాలి. ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉంటూ ఈలోపు మనము ఐదారు టొమాటోస్ తీసుకొని ఇంతకుముందు జీడిపప్పు పేస్టును కూడా ఇందులో యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి క్యాప్సికమ్ మగ్గిపోయింది. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా ఒక టూ మినిట్స్ మనము సిమ్ములో పెట్టేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఈ పచ్చి వాసన పోయిన తర్వాత అప్పుడు ఎగ్స్ యాడ్ చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే సూపర్ పిజ్జా ఫ్లేవర్ స్మెల్లే వస్తుంది. క్యాప్సికమ్ ఫ్లేవర్ పిజ్జా ఉంటుంది కదా, సూపర్ స్మెల్. సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు నేనైతే ఒక ఐదు ఎగ్స్ని యాడ్ చేసిన, మీ ఇష్టము, మీరు ఎన్నైనా యాడ్ చేసుకోండి. వెంటనే కలపొద్దు, ఒక త్రీ మినిట్స్ తర్వాత అప్పుడు కలుపుకుందాము. ఎందుకంటే మంచిగా ఇట్లా లడ్డు లడ్డుగా ఎగ్స్ అట్లనే పొంగి ఉంటుంది కాబట్టి మంచిగా అనిపిస్తుంది మనకు. ఉడకబెట్టిన ఎగ్ ఫ్లేవర్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి అలాగే ఉంచేసుకుందాము. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు సరిపడా కారము, నేనైతే రెండు స్పూన్ల కారం వేసేసుకున్నా. ఒక స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ యాడ్ చేసేసి ఇప్పుడు మనము కలుపుకుందాము. మంచిగా ఇట్లా గడ్డలు గడ్డలు సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది. చపాతీకి నాన్స్కి అయితే చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. మరి తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ.